ఒక పది పది జత పది జతల ఎడ్లు అంటే ఒక రైతుకి రెండు, అంటే దున్నుకుంటానికి. మాకు మాకు ఏ రకంగా అనిపిస్తుంది అంటే మీ ఇంత మీ సేవ చేస్తున్న గిట్ట అందరినీ మేము అయ్యా అమ్మ అయ్యా అమ్మ మాకు దా సాయం చేయండి సాయం చేయండి అని అడుక్కున్న గిట్ట కొంతమంది ఇస్తలేరు. ఎందుకంటే మాకు ఎక్కడి నుంచి రావు, మీరు ఇచ్చే మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి మేము గడ్డి తీసుకురావాల్సిందే, దీనికి కరెంట్ బిల్లు కట్టవలసిందే, రేకులు షెడ్డు మేము సౌకర్యం చేయవలసిందే, మా జీతాలకు డబ్బులు ఇవ్వాల్సిందే, మా జీతాలకు డబ్బులు ఇవ్వాల్సిందే ఎవరికైనా సరే. గడ్డి ఏంటంటే రోజుకు ఒక ముప్పై గంటలు పడతాయి. మినిమం మూడు రోజులలో ఒక ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది మా గడ్డి. మూడు మూడు రోజులలో ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఎవరు ఎవరు ముందుకు వచ్చి ఎవరు ఉండే ఉంటారండి, ఎవరు ఇయ్యరు. దయచేసి మా రిక్వెస్ట్ మీరు అర్థం చేసుకోండి. అంటే మీకు రైతులకి ఒక మూడు వేల రూపాయలు పెడితే మూడు వేల రూపాయలలో రెండు జత రెండు ఒక జత ఎడ్లు ఎక్కడ రావు. ఏంటంటే మీరు ఇచ్చే ఒక మూడు వేల రూపాయలతోటి మా Goshala గడ్డికైనా ఉపయోగపడుతుంది, ఈ రేకులకైనా ఉపయోగపడుతుంది. గో మాకు వాటర్ ట్యాంక్ లేదు, మాకు వాటర్ ట్యాంక్ అయినా ఉపయోగపడుతుంది, ఫ్లోరింగ్ అయినా ఫ్లోరింగ్ అయినా ఉపయోగపడుతుంది, ఏ రకంగా అయినా ఉపయోగపడుతుంది మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి. ఇప్పుడు పది జతలు ఎడ్ల పెడదాం అనుకుంటున్నాం, రోజుకు ఒక ముప్పై గడ్డలు ముప్పై గడ్డి గడ్డలు పడుతున్నాయి రోజుకి మినిమం. ఏంటంటే మీ అందరూ మీ అందరు పని మీ ఇక్కడ ఉన్న సభ్యులందరూ మేము పని చేసుకుంటేనే వెళ్తుంది మాకైనా సరే. మేము గడ్డికైనా మాకు ఎవరు దాతలు ఏంటంటే దాతి దాతలు ఇప్పుడు మాకు ఎవరు సహకరిస్తలేరు. దాతలు వాళ్ళు వెయ్యిలు వేలు పెట్టి కొనుక్కుంటానికి ఉంటాయి డబ్బులు. మాకు Goshala ఒకసారికి ఒక ఒక రెండు వేలు మూడు వేలు రూపాయలు పెట్టి ఒక రేకు ఇప్పామంటే ఇప్పలేరు. జై శ్రీరామ్, జై గోమాత. మనం మన Goshala నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే అన్ని కోడదూడల్ని కోడదూడల్ని పంపిణీ చేద్దాం అనుకుంటున్నాం రైతులకి. అంటే ఏ విధంగా అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చాలా మంది చాలా మంది ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తారు, మాకు ఒక కోడదూడ వేయండి, మనకి ఒక రెండు వేయండి ఎడ్లని సాదుకుంటామని. అయితే దాని గురించి ఆలోచించి ఏం చేసినామంటే మేము గిట్ట చాలా ఉన్నాయి మనకి అంటే ఒక ఒక రకంగా అనుకున్నాం మా కమిటీ అంతా. రైతులకి మేము రైతులకి అనుకూలంగా అంటే వాళ్ళు ఎవరు సాదుకునేవారు ఎవరు, దాన్ని ఉంచుకునేవారు ఎవరు అని మేము వాళ్ళని చూసి మరీ ఇస్తాం వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే మన Goshala గిట్ట మీకు ఇచ్చిన గిట్ట మన Goshala గిట్ట డెవలప్ కావాలి. మన Goshala డెవలప్ కావాలంటే మీరు గిట్ట ఏదన్నా ఒక వంతు సాయం చేయాలి. అంటే మాకు ఎట్లా అంటే మేము ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు ఒక పది పది జత పది జతల ఎడ్లు అంటే ఒక రైతుకి రెండు, అంటే దున్నుకుంటానికి, దున్నుకొని ఏమైనా వ్యవసాయం పని గిట్ట చేసుకుంటానికి. చూడండి ఎట్లున్నాయో అన్నీ ఒకట్లా గో ఒంగోలు జాతి ఎడ్లు ఉంటాయి. అంటే మీకు రైతులకి రైతులకి వాళ్ళకి రైతులకంటే కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, అంటే వేలు వేలు పెట్టి కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నవారు రైతులకి వాళ్ళకి ఇవ్వదలుచుకున్నాం మేము. అంటే ఏ రూపంగా ఇవ్వదలుచుకున్నాం అంటే ఇప్పుడు పది జతలు ఎడ్ల పెడదాం అనుకుంటున్నాం. పది జత ఎడ్లు అంటే మంచి మంచి ఎడ్లని పది జతలు పెడదాం అనుకుంటున్నాం. పది జతల ఎడ్లకి ఒక జతకి మూడు వేల రూపాయలు డ్రా. అట్లా మీరు ఎంతమంది అని వేసుకోండి. అంటే ఒక మినిమం అయితే మేము వంద మందిని అనుకున్నాం. వంద మంది ఇట్లా అంటే మీకు మాకు కావాలి మాకు కావాలని కొట్లాడ లేకుండా ఆ డ్రా తీసినప్పుడు ఆ పది మందికి ఎవరికి వస్తుందో ఆ పది కొడదు అంటే పది జతలు పది జతలు అంటే రైతుకు ఒక రైతుకి దున్నుకుంటానికి ఈ ఇవ్వదలుచుకున్నాం దానికోసం. అందుకనే మీరు కావాలనుకున్న వాళ్ళు కావాలనుకున్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే నా నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చేయండి. మళ్ళీ మేము ఇంత ఇస్తాం, మాకు అంత ఇస్తాం, మేము మాకు మీకు మాకు ఇవ్వండి కొడదు అంటే అట్లా గిట్ట ఇవ్వం మేము. ఏంటంటే మేము రైతుల కోసం ఏంటంటే మాకైనా ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఇంత ఇంత పెద్ద షెడ్డు రేకులు రావాలంటే ఎంతో మంది చేసిర్రు సాయం. సాయం ఎట్లా అంటే దీనికి ఇది మినిమం ఈ షెడ్ అయితే మినిమం నాలుగైదు లక్షలు అవుతుంది పెద్ద షెడ్ ఇది. ఈ రేకులకే లక్షన్నరకి ఎక్కువ అవుతున్నాయి రేకులకే ఇది మొత్తం. దయచేసి మీరు గిట్ట ఏ రకంగా ఒక రకంగా ఉపయోగపడతారని అందుకే అందుకే ఈ డ్రా సిస్టమ్ పెట్టినాం. వెళ్ళిన వాళ్ళు గిట్ట అంటే ఒక డ్రాలో వెళ్ళలేదు అనుకో, దానికి దేవుందయ్యా మేము ఏం చేయలేము. అదంటే మీ ఇష్టం ఉంటేనే వేయండి ఇట్లా, మీ ఇష్టం లేకుంటే ఏం చేయలేము. ఎందుకంటే మాకు ఎక్కడి నుంచి రావు. మీరు ఇచ్చే మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి మేము గడ్డి తీసుకురావాల్సిందే, దీనికి కరెంట్ బిల్లు కట్టవలసిందే, రేకులు షెడ్డు మేము సౌకర్యం చేయవలసిందే, మా జీతగాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిందే, మా జీతగాళ్ళకు డబ్బులు ఇవ్వాల్సిందే ఎవరికైనా సరే. గడ్డి ఏంటంటే రోజుకు ఒక ముప్పై గడ్డలు పడతాయి. మినిమం మూడు రోజులలో ఒక ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది మా గడ్డి. మూడు మూడు రోజులలో ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఎవరు ఎవరు ముందుకు వచ్చి ఎవరు ఉండే ఉంటారండి, ఎవరు ఇయ్యరు. దయచేసి మా రిక్వెస్ట్ మీరు అర్థం చేసుకోండి. ఏంటంటే మీరు ఇచ్చే ఒక మూడు వేల రూపాయలతోటి మా Goshala గడ్డికైనా ఉపయోగపడుతుంది, ఈ రేకులకైనా ఉపయోగపడుతుంది. గో మాకు వాటర్ ట్యాంక్ లేదు, మాకు వాటర్ ట్యాంక్ అయినా ఉపయోగపడుతుంది, ఫ్లోరింగ్ అయినా ఫ్లోరింగ్ అయినా ఉపయోగపడుతుంది, ఏ రకంగా అయినా ఉపయోగపడుతుంది మీరు ఇచ్చే ప్రతి ఒక్క రూపాయి. మేము ఏంటంటే ఆవుల్ని మేము మేము ఇచ్చిన గిట్ట ఆవులని రైతులకు ఇచ్చిన గిట్ట ప్రతి నెల ఆవు ఎట్లా ఉంది, ఏం సంగతి, మీకు ఆడ ఉందా, మీకు ఆడ లేదా, మీరు ఆవును అమ్మిర్రా, ఎవరికైనా ఇచ్చిర్రా, అన్ని డీటెయిల్స్ ప్రతి ఒక్క డీటెయిల్స్ మేము మేము మీ కాడికి వచ్చి చూస్తాం. మీ కాడికి వచ్చి చూడని పరిస్థితుల్లో మేము అక్కడి నుంచి మేము వీడియో కాల్ అయినా ఏ రకంగా అయినా ఒక రకంగా తెలుసుకుంటాం ఆవు ఎలా ఉంది, ఎట్లా ఉంది పరిస్థితి అని. మళ్ళీ మీరు అమ్ముకూర అమ్ముకోలేదని గిట్ట. ఎందుకంటే మాకు ఇన్ని ఆవులు ఉన్నాయి, ఇన్ని ఆవులు ఉండ ఇన్ని ఆవులు ఉండడం వల్ల, ఇన్ని కొడదడం వల్ల మేము గడ్డికైనా మాకు ఎవరు దాతలు ఏంటంటే దాతి దాతలు ఇప్పుడు మాకు ఎవరు సహకరిస్తలేరు దాతలు. ఏంటంటే మీ అందరూ మీ అందరు పని మీ ఇక్కడ ఉన్న సభ్యులందరూ మేము పని చేసుకుంటేనే వెళ్తుంది మాకైనా సరే. ఎందుకంటే మేము మేము స్వచ్ఛందంగా ఈ సేవ చేస్తున్నాం. స్వచ్ఛందంగా సేవ చేస్తున్న వారికి మీరు కూడా సహకరిస్తేనే ఏదైనా జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా ఎవరు సహకరించకుంటే మేమైనా ఏం చేయలేం. అందువల్ల ఏంటంటే ఇప్పుడు రోజుకు ఒక ముప్పై గడ్డలు ముప్పై గడ్డి గడ్డలు పడుతున్నాయి రోజుకి మినిమం.
ఎందుకంటే మీకు రైతులకి ఒక మూడు వేల రూపాయలు పెడితే మూడు వేల రూపాయలలో రెండు జత రెండు ఒక జత ఎడ్లు ఎక్కడ రావు మూడు వేల రూపాయల. ఏంటంటే మీరు రైతులకి మేము అంటే మీ గోశాలకి సాయం చేసినట్టుంటుంది, మీకు ఎడ్లు వచ్చినట్టుంటుంది. రాని వాళ్ళకి రాని వాళ్ళు గోశాలకైనా గోశాలకి సాయం చేసినట్టుంటుంది. అంటే రాలో వాళ్ళకి వెళ్ళని వాళ్ళు ఏంటంటే వెళ్ళని వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ పెట్టినప్పుడు మళ్ళీ తీస్తాం మళ్ళీ. ఎందుకంటే అది అది గోమా గోమాత అదృష్టం ఉంటే మీకు వెళ్తుంది ఎటైనా. ఏంటంటే మేము ప్రతి ఒక్కరిని ఏంటంటే మాకు మాకు ఏ రకంగా అనిపిస్తుంది అంటే మేము ఇంత మేము సేవ చేస్తున్నా కాబట్టి అందరినీ మేము అయ్యా అమ్మ అయ్యా అమ్మ మాకు దా సాయం చేయండి సాయం చేయండి అని అడుక్కున్న గిట్ట కొంతమంది ఇస్తలేరు. ఏంటంటే అంటే మేము గోమాతల కోసం అడుగుతున్నాం, మా కోసం అయితే మీరు ఒక్క మా కోసం ప్రత్యేకంగా మా కోసం అయితే ఒక్క రూపాయి ఇవ్వకండి. మాకు సొంతంగా అయితే మాకు మాకు సొంతంగా ఒక్క రూపాయి మాకు మాత్రం ఇవ్వకండి. మా గోశాల కోసం మేము మా గోశాల కోసం మేము ఎంతగానో మేము ఎంత కష్టపడుతున్నామో మా గ్రూప్లో ఒక రెండు వందల యాభై మంది సభ్యులు ఉంటారు. ఆ రెండు వందల యాభై మంది సభ్యులు ప్రతి ఒక్కరికి ఎరికే. ఎందుకంటే మేము గోశాల కోసం ఏం చేస్తున్నాం, ఎట్లా ఏం చేస్తు ఎట్లా చేస్తున్నాం, గడ్డి ఎట్లా వస్తుంది, మేము ఎన్ని ట్రాక్టర్లు మినిమం ఒక ఇరవై ట్రాక్టర్లు గడ్డి వచ్చింది. ఇరవై ట్రాక్టర్ల గడ్డి ఎట్లా తీసుకొచ్చారు, ఎవరిని అడిగిర్రు, ఈ మందులు ఈ మందులు ఎలా వస్తున్నాయి, ఇవన్నీ ఎక్కడ నుంచి వస్తున్నాయని మాకు మా గ్రూప్ సభ్యులు ప్రతి ఒక్కరికి తెలుసు. అలానే మీకు మీకు రైతులకు ఒకటే విన్నపము, మేము ఒక మూడు వేల రూపాయలకి మూడు వేల రూపాయలకి ఒక జత ఎడ్లు పెడుతున్నాం రాలా. ఎందుకంటే రైతులకి అదేనా, రైతులు ఎవరు సాదుకునేవారు, ఎవరు మంచిగా చేసుకునే వాళ్ళని చూసి మరీ ఇస్తాం. ఎవరు మరితే వాళ్ళకి మళ్ళీ ఇయ్యము. దయచేసి మీరు మా గోశాల కోసం సహకరించండి. మీరు గిట మన మన గోశాల కోసం ఇదంతా డెవలప్ అవుతానికి కొంచెం తోడ్పడండి, ఒక ముందు అడుగేయండి. ఎందుకంటే కోతకెళ్ళి చనిపోయి మనం ప్రతి ఒక్కటి కాపాడుతున్నాం. దీంట్లో మీరు ఏ సాయం చేసినా గిట ప్రతి ఒక్క ఎవరైనా సరే ఏ ఏ రూపంగా సాయం చేసినా గిట ఆ గోమాత ఎప్పుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకుంటాయి ప్రతి ఒక్కరికి. ఏంటంటే ఎన్నో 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 ఖర్చు పెడుతుంటాం మనం, ఎన్నో వేల కొద్ది ఖర్చు పెడుతుంటాం. కానీ దయచేసి గోమాతల కోసం కూడా ఖర్చు పెట్టండి. ఇంకోటి విన్నపం ఏంటంటే ఎన్నో మీ ఇప్పుడు చూసినా ఉండరు చూడండి, ఒక మీకు చూపిస్తా ప్రతి ఒక్కటి. ఎందుకంటే మీరు మీ ద్వారానే ఏదో ఒక రూపంగా ఉపయోగపడతాయి గోశాలకి. అట్లానే మేము ఇది ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం సక్సెస్ అవుతుందా వృధా అవుతుందా అని ఆ గోమాత మీదనే మేము ఆశ పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఈ గోశాల డెవలప్ కావాలంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు సాయం చేస్తేనే ఏదైనా అవుతుంది.